Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం బియ్యం సగ్గుబియ్యం కలిపేసి పువ్వులు లాంటి వడియాలు తయారు చేసుకోబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా సగ్గుబియ్యము అరకప్పు తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ కొలత పెట్టుకొని అర గ్లాస్ సగ్గుబియ్యం, గ్లాసుడు కోటా బియ్యం తీసుకుంటున్నానండి, స్టోర్ రైస్. వీటిని శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగేసుకొని నానపెట్టేసుకుంటున్నాను. ఓవర్ నైట్ నానపెట్టేసుకుంటే మనకి మార్నింగ్ మార్నింగే మనం చక్కగా వడియాలకి బాగుంటుంది. అందుకు నేను రాత్రిపూట నేను బాగా నానపెట్టేసుకున్నాను. శుభ్రంగా కడిగేసి నా వాటర్ వేసేసి నానపెట్టేసుకున్నాను. మార్నింగ్ తీసేసి మనం మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఇది ఎక్కువ క్వాంటిటీ అయితే టూ టైమ్స్ మిక్సీ పట్టేసుకోండి. సగం సగ్గు బియ్యం సగం బియ్యం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇదిగోండి ఇలా మనకి మెత్తగా వచ్చినట్లు మిక్సీ పట్టేసుకొని బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక తపేలు పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెం మందంగా ఉన్న తపేలు పెట్టుకోవాలండి. మనము ఒక గ్లాసు రైస్ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ రైస్కి ఏడు గ్లాసులు వాటర్ వేసి మనము మరిగించుకుందామండి. ఇవి బాగా మనకి తెరలే తెరిలినట్లు బాగా మరిగించుకోవాలి. అందులో మనకు టేస్ట్కి తగ్గట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు పడుతుందండి. ఉప్పు వేసి మనము ఈ నీరు మరిగిన తర్వాత మనము మిక్సీ పట్టించుకున్న మిశ్రమాన్ని ఇందులో ఉడకపోసుకోవాలి. మనము అలా తిప్పుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఆపకన్నా కొంచెం మంట తగ్గించేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. బాగా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు వరకు బాగా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒక నాలుగు స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నానండి. వేసేసి ఒకసారి కలిపేసి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో వామైనా వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు మిక్సీలో వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉంటాయి. దీన్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని కొంచెం చల్లారి పెట్టేసుకుందామండి. ఫ్యాన్ దగ్గర పెట్టేసుకుంటే మనకి వడియాలు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొంతసేపు ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ దగ్గర పెట్టేసుకొని మనము ఎండలోని ఈ వడియాలను పెట్టుకోవాలండి. ఇదిగోండి, నాకు బాల్కనీలోని ఎండ వస్తుంది కాబట్టి నేను క్లాత్ ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని చేత్తోని కొంచెం కొంచెం చిన్న ముద్దలు తీసేసి అవసరమైతే వాటర్లో చెయ్య డిప్ చేసేసుకొని బాగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వడియాలు పెట్టేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు పెట్టేసుకోండి. చిన్న సైజు పెడితే మరీ చిన్న చిన్నవి అయిపోతాయి, ఎండితే చాలా చిన్న సైజు అయిపోతాయి. అందుకని కొంచెం పెద్ద సైజు పెట్టుకోవాలి.
ఒక రోజంతా బాగా ఎండలో ఎండాయండి. ఎండిన తర్వాత నేను ఈవినింగ్ తీసేస్తున్నాను క్లాత్కి. మరి వాటర్ ఏం వెయ్యక్కర్లేదు, వచ్చేస్తాయి మనకి. తీసేస్తే వచ్చేస్తాయి. కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయండి. తీసేసి ఒక ప్లేట్లోకి అన్నీ తీసేసుకొని నెక్స్ట్ డే ఫుల్గా మనము ఎండలో ఎండబెట్టేసుకుంటే చక్కగా ఎండిపోతాయండి. ఇదిగోండి చక్కగా ఎండిపోయేవి. వీటిని మనం స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ కూడా మనకి పాడవకన్నా బాగుంటాయి. ఇప్పుడు ఒక కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం వడియాలను డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. ఇవి మనకి సమ్మర్ వస్తుంది కదండి, మనము అప్పుడప్పుడు చల్లన్నం పెరుగన్నం లాంటివి తింటుంటాం కదా. అలాగే పిల్లలు కూడా చల్లన్నం పెరుగన్నం తినాలంటే ఇలాంటివి వాళ్ళకి నచ్చినవి మనం తయారు చేసి పెట్టుకున్నామంటే వాళ్ళు చక్కగా తినేస్తుంటారు. నాకు ఎన్ని రకాలు వడియాలు పెట్టడం వచ్చి అన్ని రకాలు పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటున్నానండి.